ప్రకాశం జిల్లా కొండపి సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి పలు రికార్డులను పరిశీలించారు. అనంతరం సిబ్బందితో సమావేశం ఏర్పాటు చేసి సూచనలు, సలహాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ గొర్రెపాటి రామయ్య తదితరులు పాల్గొన్నారు.
ఖాళీ ఉందమ్మా. డిస్ట్రిబ్యూషన్ చేయాలి కదా, అది కరెక్ట్గా లేదు. డెలివరీస్ ఎన్నైనమ్మా?
Four అయింది ఫోర్ అయింది లాస్ట్ మంత్ ఫోర్ అయింది సార్. ఇప్పటివరకు ఈ నెలలో టూ అయింది.
లాస్ట్ మంత్ డెలివరీస్ అమ్మా వచ్చి ఎన్ని బయటికి పంపించారు?
Four sir.
మరి విలేకరులు కావాలి మాట్లాడతారు. ఎనస్థీషియా నువ్వేం చూస్తామ్మా? అమ్మా వాళ్ళు ఏంటి జనరల్ మెడిసిన్ చేస్తానా? డెంటల్ నుంచి అమ్మా పీడియాట్రిక్స్ అండి ఎయిటీ నైన్ ఓపీ వచ్చింది. ఓపీ రాసేది ఎవరు? General duty attender. O P నువ్వు రాస్తావు. ఎన్ని గంటల నుంచి రాస్తా?
Nine నుంచి సార్.
Nine to. ఇప్పుడు ఆ డాక్టర్కి ఇరవై ఐదు మంది వచ్చారు. వాళ్ళు మత్తు డాక్టర్ గారు కూడా పోవచ్చు కదా. వాళ్ళు ఎవరో పంపిస్తారు, ఎవరు చేస్తున్నారు? స్టాఫ్ నర్స్ ఉందా? ఓ అమ్మాయి జనరల్ డ్యూటీ. తర్వాత ఎనస్థీషియా పన్నెండు, ఓబీజీ పది, పీడియాట్రిక్ ముప్పై ఆరు, నెక్స్ట్ డెంటల్ ఆరు ఉన్నాయి. డెంటల్ అంటే డైరెక్ట్గా డెంటల్కి వచ్చేస్తారు. ఇప్పుడు ఆ అమ్మాయికి లోడు ఇంకొక ఎనిమిది కేసెస్ ఎనస్థీషియా డాక్టర్ వెళ్ళిపోవచ్చు కదా.